తెలంగాణలో మొన్న సికింద్రాబాద్లో జరిగినటువంటి ఒక గొడవ వల్ల, అంటే కారు అడ్డంగా రోడ్డుకి తెచ్చిపెట్టడం, అటువైపు ఇటువైపు బైక్ కూడా వెళ్ళడానికి లేకుండా చేయడం, పైగా అక్కడ అడిగినందుకు మార్వాడి వాడు కొంచెం అక్కడ సీరియస్ అవ్వడం, అది పెద్ద తగువుగా మారడంతో ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి అనేది తెలంగాణ మొత్తం కూడా వ్యాపించింది. అయితే గో బ్యాక్ మార్వాడి అనేది ఇంతకుముందు తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా వచ్చింది. మార్వాడీస్ నిజంగా సౌత్ ఇండియా మొత్తం అయితే వ్యాపించేశారు. వాళ్ళందరూ గ్రామాల స్థాయిలో కూడా ఇప్పుడు ఉన్నారు. అంటే ఒక 2000 3000 మంది జనాభా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా వచ్చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మండల స్థాయి, నియోజకవర్గాల స్థాయి, జిల్లాల స్థాయి, రాష్ట్రాల స్థాయిలో విపరీతంగా పాతుకుపోయారు. నిజంగా చెప్పాలంటే మొత్తం దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళని ఇక్కడ దక్షిణ భారతీయ ప్రజలు ఎవరు ఏమీ అనరు. పైగా అందరం కూడా చాలా కూల్గా ఉంటాం, కామ్గా ఉంటాం. ఎలాంటి ప్రతిభ ఉన్నా సరే మనం గౌరవిస్తాం అందరినీ కూడా, ఎవరినైనా గౌరవిస్తాం, ఆదరిస్తాం. మనల్ని ఎవడు ఎక్కడ ఆదరించకపోయినా, మనం బయటికి వెళ్ళి ఏమీ చేయలేక చేతకాకపోయినా, మనం బయటికి మనల్ని ఎవడు ఆదరించకపోయినా ఇక్కడ మాత్రం అందరినీ ఆదరిస్తాం. అయితే ఇప్పుడు తెలంగాణ కావచ్చు లేదా దక్షిణ భారతదేశంలో రాష్ట్రాల్లో కావచ్చు, గో బ్యాక్ మార్వాడి అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది దేశం మీద ఉన్నటువంటి ప్రాంతీయ భేదం తీసుకొస్తుంది. దానివల్ల కొట్లాట్లు ఎక్కువైపోతాయి. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వారు నార్త్లో ఉన్నారు కదా, వాళ్ళకంటే మనం చాలా తక్కువ అక్కడ ఉండడం. దీనివల్ల దేశం ముక్కలైపోయే అవకాశాలు ఉంటాయి. కానీ నిజంగా వీళ్ళు మన వ్యాపారాల మీద దెబ్బ కొడుతున్నారు అనుకుంటే వీళ్ళని గో బ్యాక్ అనే దానికంటే మన తెలుగువారిని ఎడ్యుకేషన్ చేయాలి. తెలుగువారు కావచ్చు, సౌత్ ఇండియన్స్ని కావచ్చు, ఎడ్యుకేట్ చేస్తే మనం ముఖ్యంగా వాళ్ళ దగ్గర కొంచెం సరుకులు కొనకుండా ఉండగలిగితే వాళ్ళు ఒకటి తగ్గుతారు, లేదు అనుకుంటే పూర్తిగా రావడం మానేస్తారు. వాళ్ళకి రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, లేకపోతే గుజరాత్ కావచ్చు, ఇలా ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నారో వీళ్ళకి అక్కడ పెద్దగా వ్యాపారాలు ఉండవు. పైగా మనలాగా సౌమ్యులు గారు. ముఖ్యంగా రాజస్థాన్లో వ్యాపారాలు వీళ్ళు చెల్లవు. చెల్లవు అంటే అక్కడ పెద్దగా ఎవరు ఇంత దీనిగా ఆదరించరు. పైగా మార్వాడీస్ అందరూ ఇప్పుడు ఆక్రమించేశారు కదా మన దగ్గర, ఆక్రమించేసి కల్తీ సరుకు అమ్ముతున్నారు, నాణ్యమైనటువంటి వస్తువులు లేవు వీళ్ళ దగ్గర. సరే, ఇది పక్కన పెడదాం. ఎవరైనా సరే అలాగ అమ్ముకున్నారు అనుకుంటే మనం ఇప్పుడు వాళ్ళని గో బ్యాక్ అనకుండా మనం నిజంగా కొనకపోతే మన ఎవరైతే తెలుగువారు ఉంటారో వాళ్ళ దగ్గరే కొనవచ్చు. రెండోది, రోహింగ్యా విషయంలో కూడా మనం ఇదే విధమైనటువంటి విధానం తీసుకురావాలి. Go back Rohingya, go back Rohingya అనగలమా? అది అనలేకపోతాం. మార్వాడీస్ మన దేశంలోనే ఉంటారు. వాళ్ళని వెళ్ళిపోమంటే మన దేశంలో వాళ్ళ ప్రాంతానికే వెళ్తారు. వాళ్ళు వెళ్ళేది కూడా మన దేశమే. నిజంగా మార్వాడీస్ వెళ్ళిపోతే నువ్వు వ్యాపారం చేయగలవంటే అంత దమ్ము లేదు. మార్వాడీస్ వాడిలాగా నీకేదైనా కెపాసిటీ ఉందంటే అది లేదు. ఏదైనా ఒక వస్తువు వెంటనే దొరుకుతుందంటే అలాగా ఉండదు. అంటే దేనికి ముందడుగు వేయలేం. కానీ ఎవడైనా వచ్చి మనకు ఆక్రమించేస్తే మాత్రం ఒక 4 రోజులు గోల చేసి వదిలేస్తాం. అదే మనలో ఉన్నటువంటి దౌర్భాగ్యం. ఆంధ్రుడు ఆరంభ శూరుడు అన్న విధంగా మనం ఏదైనా సరే ఆరంభిస్తాం, దాన్ని కొనసాగించడమే కష్టమైపోతుంది. అందుకే ఇప్పుడు వివిధ రాష్ట్రాల నుండి వచ్చేసి ఇక్కడ బ్రతికేస్తున్నారు. మరి అన్నిటికంటే ప్రమాదకరమైనటువంటిది దేశ భద్రత. ఈ దేశ భద్రత ఈరోజు ఎంత ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఉందో మనందరం కలిసి పోరాడాల్సింది గో బ్యాక్ రోహింగ్యా. బంగ్లాదేశ్ రోహింగ్యాలు, పాకిస్తాన్ ముస్లింలు ఈ దేశాన్ని విడిచి వెళ్ళకపోతే ఈ దేశం తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఇది మనం గమనించాలి. అలాగే చాలామంది అంటారు, ముస్లిమ్స్లో కూడా చాలామంది షాపులు పెట్టుకుంటూ వ్యాపారాల్లోనే ఉన్నారు. లేదనుకుంటే వాళ్ళు ఏదైనా ఒక టెక్నికల్ వర్క్ నేర్చుకుంటూ వాళ్ళైతే ఇప్పుడు మన ఇంటికి ఏదైనా ప్లంబింగ్ విషయం కావాలనుకున్నా, ఇంకే విషయం కావాలనుకున్నా హైదరాబాద్లో దేనికైనా సరే ఒక ఏసీ ఫిట్ చేయాలన్నా, ఒక మంచం మనం కొనాలనుకున్నా, లేకపోతే ఒక ప్లంబింగ్ కావాలనుకున్నా, లేకపోతే ఒక టైల్స్ పోయినా, లేకపోతే ఒక సీలింగ్ వేయాలన్నా ప్రతి దానికి వాళ్ళే వస్తున్నారు. ఎందుకు? వాళ్ళు నేర్చుకుంటున్నారు. మనం ఏం చేస్తున్నాం? ఉద్యోగాల కోసం పరిగెడుతున్నాం. ఉద్యోగాలు, ఉద్యోగాలు, ఉద్యోగాలు. అరే 10,000 నుంచి 10 లక్షల వరకు ఉద్యోగాలే తప్ప మనం ఏ రోజైనా సొంతంగా వ్యాపారం చేసుకుందామని కానీ, వ్యాపారంలో మెలకువలు నేర్చుకుందామని కానీ మనకి ఎక్కడైనా ఉందా? మనకి ఎక్కడా లేదు. మన పరిస్థితి ఏంటంటే ఎవడు బాగుపడకూడదు మన ముందు. వాడు బాగుపడినప్పుడు ఎవడో ఒకడు ఏదైనా ఒక మాట అంటే మాత్రం మనం దాని మీద పెద్ద ఇష్యూ చేయాలి. అది ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే అదే. ఎవడెవడో వస్తాడు, కుక్క బిర్యానీ పెట్టినా తింటారు, నక్క బిర్యానీ పెట్టినా తింటారు, పంది బిర్యానీ పెట్టినా తింటారు. అంత దరిద్రమైనటువంటి బిర్యానీ పక్కన పెడితే వాడేమొచ్చేసి అందులో ఉమ్మేస్తాడు, ఉచ్చబోస్తాడు. ఇలాంటివి కూడా మనకేమి అభ్యంతరాలు ఉండవు. ఎవడో ఏదో వచ్చితే మాత్రం వాడి వెనకాల అవును నిజమే కదా అన్న విధంగా మళ్ళీ 4 రోజులు పరిగెడతాం, మళ్ళీ తర్వాత మామూలు అంతా కూడా. ఇది మారాలి ఫస్ట్. మార్వాడీవాడా ముస్లిం వాడా కాదు, నువ్వు ఈ దేశంలో ఇల్లీగల్గా ఉంటున్నటువంటి వారి మీద పోరాటం చేయాలి. ఆ పోరాటం ఎంత ఉంది నీలో? ఈ దేశంని రోహింగ్యాలు వదిలేసి వెళ్ళిపోతే ఈ దేశం సగం బాగుపడుతుంది. మార్వాడీసి నీకు ఇష్టం లేదనుకుంటే మార్వాడీసి దగ్గర కొనొద్దు, నీకు అంత ఇది లేదు. ఎవరైతే ఇక్కడ ధర్నాలు చేస్తున్నారో వాళ్ళు కూడా సాయంత్రం అయ్యేసరికి ఏదైనా వస్తువు కావాలంటే మళ్ళీ మార్వాడీ షాప్కే వెళ్తాడు. మన షాప్ దగ్గర లేదనుకో, మనోడి షాప్ దగ్గర 2 షాపులు తిరిగే ఓపిక కూడా ఉండదు మనకి. ఎక్కడ దొరికితే అక్కడ, ఎందుకంటే మనకు సమయం ముఖ్యం. పైగా మన ఇది అనేది ఏం లేదు, ప్రాంతీయ భేదం మనకేం లేదు. ఎవడో ఏదో అన్నాడని తప్ప మనకేం లేదు. మార్వాడీసి వల్ల నిజంగా నష్టమే మనకి, ఎందుకంటే వాడు ప్రతి దగ్గర ఆక్రమిస్తున్నాడు. కానీ వాడు ఏమైనా దౌర్జన్యం చేస్తున్నాడా? వాళ్ళలో ఉన్న గుణం ఏంటంటే ఎలాంటి వాడైనా సరే పోరంబోకు తిరిగినా సరే అందరూ కలిసి వాడితో ఒక వ్యాపారం చేయిస్తారు. కానీ ఎక్కడ ఉద్యోగంకి వెళ్ళురా అనరు. మనలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే వ్యాపారం చేస్తున్నటువంటి వాడిని కూడా తీసుకొచ్చి ఉద్యోగం చేసుకోరా, నీకెందుకు ఇది అంటారు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక షాప్ పెట్టాడు ఎవడైనా మనోడు, సంవత్సరానికి ₹1 కోటి సంపాదిస్తున్నాడు. అంటే వాడి టర్న్ ఓవర్ కాదు, ఆదాయమే ₹1 కోటి. 20 మంది ఉద్యోగాలు పెట్టుకున్నాడు. వాడికి ఇంకా పెళ్లి కాలేదు, మంచి యవ్వనంలో ఉన్నటువంటి యువకుడు. ఇప్పుడు వీడి దగ్గర పనిచేస్తున్నటువంటి కుర్రోళ్ళకి ఒక్కొక్కడికి 30,000 జీతం అనుకోండి. ఇప్పుడు ఈయన దగ్గర పనిచేస్తున్నటువంటి కుర్రోళ్ళకి 30,000 జీతం కదా, జీతంకి పనిచేస్తున్నటువంటి కుర్రోళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. కానీ ఈ ₹1 కోటి సంపాదిస్తున్నటువంటి ఈ వ్యాపారస్తుడికి మాత్రం మన వాళ్ళ పిల్లలు ఇవ్వరు. మనమే పిల్లనివ్వము.
నువ్వేం చేస్తున్నావు బాబు? వ్యాపారం చేస్తున్నాను. సంవత్సరానికి ఎంత వస్తుంది? ఒక కోటి రూపాయలు అన్నీ పోగా కోటి రూపాయలు మిగిలి. ఎందుకు వచ్చిన రిస్క్? ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు. సంవత్సరానికి కోటి రూపాయలు ఆదాయమే వస్తుందంటే వెనక్కి అప్పులు ఎన్ని ఉన్నాయో. ఈ వీడి దగ్గర 20 మంది 30,000 రూపాయలకు పనిచేస్తారు, నెలకు 6 లక్షల రూపాయలు జీతం ఇస్తాడు. అయినా సరే అతని మీద అన్ని అనుమానాలు మనకి. ఎందుకంటే ఈ ఉద్యోగం చేస్తాడు కదా, వాడు నెలకు 30,000 రూపాయలు తెచ్చుకుంటాడు, హ్యాపీగా ఉంటాడు, వాడు పిల్లం పిల్లలు ఏదో పెంచుకుంటాడు అనే ఉద్దేశంతో మనం ఉన్నప్పుడు బయటోడు వచ్చి వ్యాపారం చేయకపోతే ఏం చేస్తాడు? ఎవడైనా మనలో ఒకరు వ్యాపారం చేసుకుంటామంటే ఏం చేస్తాం మనం? ఎంతవరకు ప్రోత్సహిస్తాం? మనం ప్రోత్సహిస్తాం. సరే పోనీ ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులు ఉన్నారనుకుంటే వీళ్ళు ఏం చేస్తారు? వ్యాపారం మీద తప్ప అన్ని విషయాల మీద దృష్టి పెడతారు. అరే వ్యాపారం చేసుకోరా బాబు అంటే ఆ షాపుకి వాడు 10,000 రూపాయలతో అయిపోవలసినటువంటి దీని మీద, అంటే వస్తువుల మీద మిగతా దాని మీద పెట్టాల్సినటువంటి వాడు దృష్టి మొత్తం ఆ షాపు డెకరేషన్ మీద పెడతాడు. ఒక 50,000 రూపాయల సరుకులు పెట్టాల్సినటువంటి షాప్కి 5 లక్షల రూపాయలు డెకరేషన్ చేస్తాడు వాడు. వాడికి లాస్ రాకపోతే ఏమొస్తుంది? పోనీ నీకు ఏదైతే వ్యాపారం చేస్తున్నావో దాని మీద పట్టు ఉండాలి. ఎవరినో తీసుకొచ్చి పెడదామంటే అవ్వదు. ఒక టిఫిన్ షాప్ పెట్టుకోవాలనుకున్నా నీకు దోశ వేయడం రావాలి, ఇడ్లీ పెట్టడం రావాలి, చట్నీ చేయడం రావాలి. వాడి మీద వీడి మీద వదిలేస్తాం. ఒకరోజు వంట మాస్టర్ రాకపోతే నువ్వు సెలవు పెట్టుకునే పరిస్థితులు ఉంటే నువ్వేం షాప్ నడుపుతావు? ఒక ఫ్యాన్సీ షాప్ అయినా సరే, ఒక పళ్ళ దుకాణం అయినా సరే, లేదా ఒక పానీపూరి అయినా సరే. పానీపూరి మీరు చూడండి, మార్వాడీసుడు వచ్చాడు, ఎక్కడా కొనం పానీపూరి, వాడి దగ్గరే కొంటాం. ఒకవేళ వాడి దగ్గర కొనకపోయినా వెంటనే వాడు ఆ షాప్ అక్కడ నుండి తీసేయడు, అక్కడే ఉంచుతాడు, అక్కడే ఉంచుతాడు, అక్కడే ఉంచుతాడు, అక్కడే ఉంచుతాడు. ఈ రోజు కాకపోతే రేపు, రేపుగా తెలియదు, 10 రోజు, 11 రోజు, నెల, 2 నెలలు, 3 నెలల తర్వాత నువ్వు వాడి దగ్గర తింటావు. అది బిజినెస్కి కావాల్సినటువంటి ఓపిక. వాడు ఒక కిందన ఒక స్టాండ్ పెట్టుకుంటాడు, పైన ఒక పళ్ళెం పెడతాడు, ఆ పళ్ళెం మీద శనగలు పెడతాడు, ఆ శనగల్లో ఏదో పానీపూరి పెట్టుకుంటాడు, ఒక పక్కన ఒక బిందె పెట్టుకుంటాడు, ఆ బిందెలో నీళ్ళు పోసుకుంటాడు, ఆ నీళ్ళు ఇచ్చేస్తాడు నీకు అంతే. నీకు ఆ ఓపిక ఉందా? నువ్వు నిలబడగలవా? నువ్వు చేయగలవా? నామోషి. మనమేంటి, మనం పానీపూరి అమ్మడం ఏంటి, చే అంటాం. అదే ఏ కెమికల్ ఫ్యాక్టరీలోనో, ఫ్యాబ్రికేషన్ ఫ్యాక్టరీలోనో, లేకపోతే ఇంకే కంపెనీకి వెళ్ళిపోయి డ్రెస్సులు మార్చుకొని, ఆ డ్రెస్సులు చూస్తుంటే మనకి అసలు కంపరం పుట్టేస్తుంది బయట చూస్తే. అలాంటి డ్రెస్సుల్లో మనమేమొచ్చేసి ఎవడేం పని చెప్తే ఆ పని చేస్తాం. లోపల అమ్మనా బూతులు తిట్టినా సరే సూపర్వైజర్ గారు మనం వాడికి బాంచన్ దొరని కాలు ముక్త అన్న విధంగా పని చేసుకోవాలి. జీతం ఎంత అంటే 15,000, ఎంత వస్తుంది అంటే 13,500 చేతికి వస్తుంది. అందులో ఎన్ని రోజులు వెళ్ళబుద్ధి వస్తుంది మనకి? ఎన్ని రోజులు ఉండగలం మనం? మనకేమో పిల్లనిచ్చిన మామ ఈ ఉద్యోగం చేసే ఇస్తాడు. మనమేమొచ్చేసి ఆ నామోషికి అక్కడ పని చేయలేము, మనసు ప్రశాంతంగా ఉండదు, ఉద్యోగం చేయలేము, జేబు సాటిస్ఫాక్షన్ ఉండదు, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండదు. పిల్లలు పుట్టిన తర్వాత ఏమొచ్చి సెలవులు దొరకవు, వాళ్ళకి సరైనటువంటి మనం అవసరాలు తీర్చలేము. ఈ కెమికల్ ఫ్యాక్టరీ ఫ్యాబ్రికేషన్లు అందరూ కూడా శ్రమ దోపిడీ. మనలో ఏమి చేతకానప్పుడు బయటోడు ఎవడో వచ్చి మనల్ని ఆక్రమించేస్తాడంటే ఎలాగా? మన దేశం నుంచి కూడా చాలా మంది ఈరోజు అమెరికా లాంటి దేశంలో వెళ్ళి వ్యాపారాలు చేసుకోగలుగుతున్నారంటే ఎందుకు? అక్కడ వాడికి అది చేత కాలేదు కాబట్టి. అమెరికాలో మనోళ్ళు రెస్టారెంట్లు పెట్టి ఈరోజు హ్యాపీగా దర్జాగా నడుపుతున్నారు. ఎందుకు? వాడికి అది చేత కాదు, వీడికి చేత అయింది, చేసుకోగలుగుతున్నారు. ఇది మెయిన్ మనం మారాల్సినటువంటి పరిస్థితి ఇది. కానీ నీలో అన్ని తప్పులు పెట్టుకుని go back Marwadi, go back ఇదంటే ఎలాగైనా? ఫస్ట్ నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, రోహింగ్యా గో బ్యాక్ అందాం రండి. రోహింగ్యాలు గో బ్యాక్. ఈ దేశానికి మొదటి శత్రువు రోహింగ్యే, అది మీకు కనిపించదు. ఈ దేశానికి క్యాన్సర్ పట్టినట్టు పట్టేశారు వాళ్ళు. దీన్ని మనం మార్చుకోగలగాలి. తర్వాత మన అంతర్గతంగా ఉన్నటువంటి సమస్యలపై దృష్టి పెట్టాలి. మనలో పూర్తిగా ఎటువంటి ఓపిక లేదు, ఎటువంటి నిబద్ధత లేదు, ఎటువంటి పారదర్శకత లేదు.